ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి మల్లారెడ్డికి బిగిస్తున్న ఉచ్చు, జేసీబీతో ఆక్రమణలు కూల్చుతున్నారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, మాజీ మంత్రి మేడ్చల్ BRS ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు షాక్ ఇచ్చారు. గుండ్ల పోచంపల్లిలో మున్సిపాలిటీలో హెచ్ఎండి లేఅవుట్లో ఆయనకు సంబంధించిన కాలేజీ రోడ్డును అధికారులు తొలగించారు. ఇక్కడ ఇరవై ఐదు వందల గజాల భూమిని ఆయన ఆక్రమించి రోడ్డు నిర్మించారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీగా ఉన్న ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులు ఫిర్యాదు చేశారు. తన కాలేజీ కోసమే అప్పట్లో మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నారని ఆరోపించారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ భూమి అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణలపై కలెక్టర్ దృష్టి సారించారు. ఆక్రమంగా వేసిన రోడ్డును తొలగించాలని అధికారులు ఆదేశించగా ఆ రోడ్డును అధికారులు అయితే తొలగించారు. ఇక నన్నే టార్గెట్ చేశారు. అయితే అధికారులు తన కాలేజీ రోడ్డును తొలగించడంపై మాజీ మంత్రి మల్లారెడ్డి స్పందించారు. తనను కావాలని కొంతమంది టార్గెట్ చేశారని అన్నారు. ప్రభుత్వం తనపైన రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేపడుతుందని మండిపడ్డారు. హెచ్ఎండిఏలో అధికారులు అనుమతి తీసుకుని అప్పట్లో కాలేజీ రోడ్డు వేశామని స్పష్టం చేశారు. ఇరవై ఐదు వందల గజాలు స్థలానికి ప్రత్యామ్నాయ స్థలాన్ని మున్సిపాలిటీకి ఇచ్చామని చెప్పారు. కాలేజీ రోడ్డు తొలగించడంలో ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు, అధ్యాపకులు ఇబ్బంది పడతారని, ఇకపై తమ కాలేజీ వద్ద ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరుగుతుందని పేర్కొన్నారు.